ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి, ప్రతి ఐదు సంవత్సరాలకు మారిన ప్రభుత్వాలు ఉన్నాయి, ఎన్నో ఎన్నికలు చూసాం. కానీ ఎన్నికల హింస అంటే ఎన్నికల ఫలితాల తర్వాత, ఎన్నికల తర్వాత ఈ స్థాయిలో హింస మాత్రం మేమెక్కడా చూడలేదు అని చెప్పి ఏకంగా కనుక కొందరు ఎప్పటి నుంచి పౌర సంఘాల్లో పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళంత యాక్టివ్గా లేకపోయిన వాళ్ళు కూడా అరే ఇదేంది అన్యాయం అని చెప్పి ఏకంగా సమావేశాలు పెట్టుకొని వాళ్ళు ఈ హింసకు వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి సిద్ధపడడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అండ్ అంతేకాదు, డైరెక్ట్గానే అధికారులను బెదిరించేస్తున్నారు, ఉద్యోగస్తులను బెదిరించేస్తున్నారు. మీరు మాకు తప్ప వేరే వాళ్ళతో ఎలాంటి అటాచ్మెంట్ ఉన్నా కూడా ఫినిష్, ఉద్యోగాలు చేసి ఉద్యోగాలకు రిజైన్ అన్నా చేసి వెళ్ళిపోండి, ఎవరిని వదిలిపెట్టనే వదిలిపెట్టమని చెప్పి బహిరంగంగానే బెదిరించేస్తున్నారు. ఇంకా వేరే పార్టీల వాళ్ళ మీద ఎటువంటి కక్షపూరితమైన చర్యలకు పూనుకుంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కేవలం అరవై శాతం లేదంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగస్తులతోనే పని చేయించుకుంటుందా? ఎందుకంటే ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్లు ఉంది, అందులో కూడా ఫార్టీ పర్సెంట్ పైగానే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి ఉద్యోగస్తులు ఓటేశారు. అంటే వాళ్ళు వైసీపీకి ఓటేశారు కాబట్టి, వాళ్ళు జగన్ ఉద్యోగస్తులు కాబట్టి, వాళ్ళు జగన్ ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు గారి సర్కారులో పనిచేయద్దు, ఈ బాబు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కారులో పనిచేయద్దు. అంటే ఇంక వాళ్ళందరినీ ఇంటి దగ్గర కూర్చోబెట్టి జీతాలు ఇచ్చి కేవలం యాభై ఐదు పర్సెంట్ ఉద్యోగస్తులతోనే పని చేయించుకుంటారా? ఎందుకంటే కింది స్థాయిలో కూడా అప్పుడే లిస్టులు ప్రిపేర్ చేస్తున్నారంట, వీళ్ళు ఎవరు ఉద్యోగస్తులు, వీళ్ళు ఎవరికి ఏంది అని చెప్పి. ఇంత పబ్లిక్గా, ఇంత బహిరంగంగా కక్షపూరితమైనటువంటి చర్యలు బహిరంగంగా బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఎన్నికల ఫలితాల ఎన్నికల ఫలితాల వరకే రాజకీయం, ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా సరిసమానంగా పాలిస్తామని చెప్పి ఏ పాలకుడు అధికారంలోకి వచ్చినా చెబుతారు. కానీ మనం చాలా చాలా చిత్ర విచిత్రమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. నాకు అనిపిస్తుంది ఇక మనల్ని అధికారంలో నుంచి ఎవరు దించలేరు, నెక్స్ట్ ఇంకా ప్ర ఆంధ్రప్రదేశ్ ఉన్ననాళ్ళు మనమే అధికారంలో ఉంటామని చెప్పి అనుకున్నారా? నెక్స్ట్ ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు ఎన్నికలు కూడా మనమే గెలుస్తామని చెప్పా. కొంపదీసి అటువంటి ట్రిక్ ఏమైనా దొరకబచ్చి దొరకబట్టినారా? ఎన్నికలు ఎప్పుడు ఎన్నికలు జరిగినా వీళ్ళే గెలిచే విధంగా ఏమైనా ట్రిక్ ఏమైనా దొరికిందా వీళ్ళకు? లేకపోతే ఉద్యోగస్తులు లేదు, ప్రజలు లేరు. ప్రజలంటే సెన్స్ పార్టీలకు సంబంధించి ఒక పార్టీకి సానుభూతి పరులు, ఓ పార్టీకి అభిమానులు. ప్రజాస్వామ్యంలో అది అదే కదా ఇంపార్టెంట్ అండ్ మస్ట్. అది లేకపోతే ప్రజాస్వామ్యమే ఉండదు. ఏకంగా హోమ్ మినిస్టర్ లాంటి వాళ్ళే మీరు అటువైపు ప్రేమ ఉంటే వెళ్ళిపోవాలి, ఉద్యోగాలకు రాజీనామా చేసి ఎవరిని వదిలిపెట్టమంటున్నారు. అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు ఎట్లా తిట్టారో చూసాం, అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు ఎట్లా అంటున్నారో చూసాం. ఎంత ఎంత దుమానమా అసలు. అసలు వీళ్ళ వీళ్ళ మనసులో ఏం రన్ అవుతుందో, వీళ్ళ ఆలోచనలు ఎట్లా ఉన్నాయో ఏం అర్థం అవ్వట్లేదు.